ఈరోజు ఈ సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి మంగళవారం అండి. లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటను కనుక పెట్టినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తరతరాలకు సరిపడా ఐశ్వర్యాన్ని ఇస్తుంది అంటారండి. ఈ రేపు ఈరోజు లక్ష్మీదేవి పటం ముందు లేదా విగ్రహం ముందు ఈ మూటను కనుక పెట్టినట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు ఉండదండి. ఈ సంవత్సరం అనే కాదండి, తరతరాలకు ధనానికి లోటు లే అనేది ఉండదండి. రేపు ఈరోజు మంగళవారం ఎవరైతే ఈ మూటను లక్ష్మీదేవి పటం దగ్గర పెడతారో వారి ఇల్లు ధనధాన్యాలతో తులతూగుతుంది అని, తిండికి డబ్బుకి లోటు ఉండదు అని చెప్పి పండితులు చెప్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా తమ ఇంటిలో లక్ష్మీదేవి కొలువు ఉండాలని చెప్పి భావిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండకుండా చూడాలని చెప్పి ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరం తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసేందుకు నానా పాట్లు పడుతూ ఉంటారు. తమ ఇంటిలో ఐశ్వర్యం వెల్లి విరియాలని కలలు కంటూ ఉంటారు. ఇల్లుని అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. ఎప్పుడూ శుభ్రంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటూ ఉందని చెప్పి విశ్వసిస్తూ ఉంటారు. ఇందులోనే భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. చాలామంది తమ చేతుల్లో ధనం నిలవడం లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి దయ మా పైన ఉండడం లేదని మదన పడుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం తమ ఇంటిపైన ఉండాలని ఆశపడుతూ ఉంటారు. లక్ష్మీదేవి కొలువుంటే ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు ఉండదు అని చెప్పి భావిస్తూ ఉంటారు. ఆమె అనుగ్రహం పొందాలని ఎన్నో భక్తి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. పూజలు వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. సకల సంపదలు కలగాలని చెప్పి ఇల్లంతా శుభాలతో నిండాలని కోరుకుంటూ ఉంటారు. దీనికోసం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలోకి లోటు ఉండదు. డబ్బు ఎల్లప్పుడూ నిల్వ ఉంటుంది. ఏ ఇంటిలో అయితే ప్రేమ, శాంతి, ఆనందం వెల్లివిరుస్తూ ఉంటాయో ఆ ఇంటిలో సుఖంతో తొలతూగుతూ ఉంటాయి. లక్ష్మీదేవి కృప ఉంటే వాటి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇల్లంతా ధనధాన్యాలతో ఉంటుంది. ఏ పనైనా సరే ఇట్టి జరిగిపోతుంది. ఏ ఆటంకాలు రాకుండా పనులు సాఫీగా ఉండిపోతా జరిగిపోతూ ఉంటాయి. మీ ఇల్లు కూడా ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండిపోవాలని కోరుకు ఉన్నట్లుగా రేపు సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఈ మూటను పెట్టండి. ఈ మూటను మీకు ధనాన్ని ఆకర్షించే శక్తిని ఇస్తుంది. ఇంతకీ ఆ మూట ఏంటి, ఆ మూటలో ఏ పదార్థాలు వేయాలో అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం ఈ పరిహారం చేయడం వల్ల మనకి ఎంతటి రిజల్ట్ వస్తుందో చూద్దామండి. అసలు మనం ఊహ మనకు అందరికీ ఊహ తెలిసిన దగ్గర నుంచి లక్ష్మీ అమ్మవారి పటాలను, విగ్రహాలను మనం చాలా చూస్తూనే ఉంటాము. కానీ ఎక్కడ చూసినా కూడా మనకి లక్ష్మీ అమ్మవారు తామర పుష్పంలో కూర్చుని ఉంట్లే కనిపిస్తూ ఉంటుంది. అయితే లక్ష్మీదేవిని తామర పువ్వుపై కొలువు ఉండడానికి గల కారణం ఏంటి ఇక్కడ తెలుసుకుందామండి. సాధారణంగా తామర పువ్వు కొలువు బురద నుంచి బయటకు వస్తుంది. కానీ తామర పువ్వుకు మాత్రం ఎటువంటి బురద ఉండదు. అదేవిధంగా మన మనస్సులో కూడా ఎటువంటి కల్మషం లేకుండా, ఇతరులు అనే మాటలు పట్టించుకోకుండా స్వచ్ఛమైన మనస్సుతో మెలగాలని తామర పువ్వు మనకి సూచిస్తుంది. మన మనసు ఎంతో అలజడిగా ఉన్నప్పుడు తామర పువ్వును చూస్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. తామర పువ్వు ఎల్లప్పుడూ కూడా సరస్సుల్లో, కొలనుల్లో, నీటి ప్రవాహం ఉన్నటువంటి ప్రాంతాల్లో వికసిస్తూ ఉంటుంది. తామర పువ్వు నీటి ప్రవాహం ఎటువైపు ఉంటే అటువైపుకు కదులుతూ ఒక చోట నిలకడ లేకుండా ఉంటుందండి. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మన ఇంటిలో నిలకడగా ఉండకుండా కొన్ని రోజులు ఆర్థికంగా సమస్యలు లేకుండా ఉంటే మరికొన్ని రోజులు ఆర్థిక సమస్యలతో కలిగిస్తూ ఉంటుంది. ఇటువంటి విషయాలను మనకు తెలియజేయడానికి లక్ష్మీదేవి తామర పువ్వుపై కొలువై ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారండి. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ప్రతి మంగళవారం, శుక్రవారము తామర పువ్వును లక్ష్మీదేవి పాదాల వద్ద ఉంచి పూజ చేయాలి. ఇంకా వరుసగా ఐదు వారాలు చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, కనిపిస్తాయండి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తగ్గుతాయని పండితులు చెప్తూ ఉంటారు. అయితే రేపు కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి మంగళవారం లక్ష్మీదేవికి పూజ చేసిన తరువాత ఆ తల్లి పటం ముందు ఈ మూట పెట్టండి చాలు. మీ ఇల్లు సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటుంది. ముందుగా మూట కట్టడానికి ఒక క్లాత్ తీసుకోవాలి. ఎరుపు, ఆకుపచ్చ, పసుపు ఈ మూడు క్లాతుల్లో ఏదైనా సరే పర్వాలేదండి. మంచి క్లాత్ తీసుకుని ఆ క్లాత్ని ఒక రోజు ముందే కొని తెచ్చుకోవాలండి. అలాగే ఆ క్లాత్ను ఉతికిన తరువాతనే పరిహారంలోనికి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ రంగు క్లాత్ని యూస్ చేసినా అది కొత్త క్లాత్ అయి ఉండాలండి. కొత్త దానితో చేస్తే మీకు పూర్తి ఫలితం లభిస్తుంది. అలానే ఆ క్లాత్ను ఉతికి ఆరబెట్టి మంగళవారం లక్ష్మీదేవికి పూజ చేసిన తరువాత ఆ క్లాత్ను తీసుకొని లక్ష్మీదేవి పటం లేదా విగ్రహం ముందు పెట్టాలి. ఈ క్లాత్లో కొన్ని వస్తువులను వేయాల్సి ఉంటుందండి. ఆ వస్తువులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఆ వస్తువులు ఏంటి అంటే పసుపు, పువ్వు, తామర పువ్వు గింజలు, ఒక రావి ఆకు, చిల్లని బెల్లం ముక్క, వీటన్నిటిని ఆ క్లాత్లో వేసి కట్టాలండి. అయితే వీటిని ఎలా పడితే అలా వేయకూడదండి. ఒక క్రమ పద్ధతిలో వేయాలి. ఈ పరిహారంలో కళ్ళు ఉప్పు కూడా వాడాలి. అలాగే మంచి రావి ఆకును తీసుకోవాల్సి ఉంటుంది. గుడిలో ఉండే రావి చెట్టు మొదలు పడిన రావి ఆకును తీసుకోవాలి. ఆ ఆకును శుభ్రంగా కడిగి ఆ ఆకుపై పసుపు నీటిని చల్లి మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన క్లాత్లో ఈ రావి ఆకును పెట్టాలి. ఆ తర్వాత ఆ ఆకుపై మీ చేతిలో ఉన్నటువంటి ఎంత ఉప్పు వస్తే అంత ఉప్పును ఆ ఆకుపైన వేయాలి. మీ గుప్పెడు నిండా ఉప్పు తీయాలి. ఉప్పు వేసిన తర్వాత ఆ ఉప్పులో ఐదు తామర గింజలు వేయాలి.
ఉప్పు పైన వేసినా పర్వాలేదండి. ఆ క్లాత్లో ఒక పక్కకు తామర గింజలను వేసినా పర్వాలేదండి. వీటిని వేసిన తరువాత పసుపు కుంకుమ కూడా చల్లాల్సి ఉంటుంది. ఇంకా చివరిగా బెల్లం ముక్కను ఆ క్లాత్లో వేయాలండి. ఈ పరిహారంలో ఉపయోగించిన వస్తువులు అన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనవి. ఈ పరిహారంలో రావి ఆకును ఉపయోగించడం వల్ల మీపై, మీ ఇంటి వారిపైన లక్ష్మీనారాయణల అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అలానే ఉప్పు మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. మీపై, మీ ఇంటిపై ఉన్న ఎలాంటి చెడు ప్రభావం పడుకోకుండా ఉప్పు చూసుకుంటుంది. ఇంకా బెల్లం, తామర గింజలను ఉంచటం వల్ల ధనపరంగా సమస్యలు అనేవి దాదాపు తొలగిపోతాయి. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వీటన్నిటిని క్లాత్లో వేసిన తరువాత మూట కట్టి లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ధూపం చూపించాలి. ఈ మూటలోని ప్రతి వస్తువుకు ధనాకర్షణ శక్తి ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంటిలో జరిగేటువంటి అనే అనవసర గొడవలను తగ్గిస్తాయి. దాంపత్య జీవితంలో ఉండే గొడవలను తగ్గిస్తాయి. అలానే ఈ మూటలు లక్ష్మీదేవి పటం ముందు ఉంచి ప్రతిరోజు ధూపం వేయడం వల్ల మీ కుటుంబ సభ్యులందరికీ మేలు జరుగుతుంది. పిల్లలు కూడా ఉత్తీర్ణులు అవుతారు. ఈ పరిహారం పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, ఆడవారు, మగవారు, ఏ పిల్లలు కూడా చేసుకోవచ్చండి. వారు వీరు అని తేడా లేకుండా ఈ పరిహారాన్ని అందరూ చేసుకోవచ్చు. ఈ పరిహారం అంటే ఈ మూటను కుటుంబ సభ్యులు ఎవరైనా సరే సంవత్సరంలో వచ్చేటువంటి మొదటి మంగళవారం లక్ష్మీదేవి పటం ముందు పెట్టవచ్చండి. కానీ తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకుని తరువాతనే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. అలా అయితేనే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ఈ మూటను మీరు సంవత్సరంలో వచ్చేటువంటి ఈ మంగళవారం రోజున లక్ష్మీ పటం ముందు పెట్టడం వల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ మూటను మీరు ఆరు నెలలకు లేదా మూడు నెలలకు ఒకసారి మార్చుకోవచ్చండి. ఈ పరిహారంలో వాడినటువంటి క్లాత్లో మళ్ళీ ఏ పరిహారానికి యూజ్ చేయకూడదండి. కేవలం లక్ష్మీదేవి ముందు పట్టడానికి మాత్రమే ఆ క్లాత్ని యూజ్ చేయాలి. ఇక ఈ క్లాత్లో వేసిన ఉప్పు, తామర గింజలు, బెల్లాన్ని ఏ ఏమైనా సరే చెట్టు మొదట్లో కానీ ప్రవహించి నీటిలో కానీ వేయాలి. ఈ విధంగా వేయటం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. అంతే, లక్ష్మీదేవి పటం ముందు ఉంచి మీరు ఏ కోరిక కోరుకున్నా ఆ తల్లి ఖచ్చితంగా కోరికను నెరవేరుస్తుంది, నెరవేర్చి తీరుతుంది. కాబట్టి రేపు సోమ సంవత్సరంలో వచ్చే ఈరోజు సోమవారం అదే వచ్చేటువంటి మంగళవారం ఈ మూటను లక్ష్మీదేవి ముందు పెట్టి తరతరాలకు తన ఐశ్వర్యాన్ని పొందడానికి ఉంచుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.